నమస్తే అందరికీ. నిన్న మనం డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకున్నాం. అటు చాలామంది ప్రజలు దేశం గురించి ప్రసంగాలు ఇచ్చారు, అటు నాయకులు ఇచ్చారు, ప్రజలు ఇచ్చారు. అంటే ప్రజలు అందరూ చాలా దేశభక్తితోని అందరూ బండ్ల మీద, అటు వాళ్ళ కార్ల మీద, అటు గుండెల మీద మొత్తం మన త్రివర్ణ పతాకాన్ని అంటించుకొని తిరిగిర్రు. అయితే సో అది ఒక డెబ్బై తొమ్మిది అంటే ఇట్లాంటి వచ్చినప్పుడే కాకుండా మిగతా టైంలో కూడా ఇట్లాంటి దేశభక్తి చూపిస్తే మంచిగా ఉంటుందని చెప్పేసి అంటే బాగుంటుంది. ఎందుకంటే ఏదో ఆ రోజు వచ్చిందని చెప్పేసి లేకపోతే ఒక రోజు వచ్చిందని చెప్పేసి ఒక్క రోజు దాన్ని మనం వదిలేయలేం కదా. ఆ భక్తి అనేది ఎప్పటికి ఉండాలి, దేశభక్తి. Independence Day వచ్చిందని చెప్పేసి, అంటే రిపబ్లిక్ డే వచ్చిందని చెప్పేసి ఆ రోజే మనం జెండా ఎగరేసి ఆ రోజే మనం దేశంలో ఉన్నటువంటి అందరికీ సెల్యూట్ చేస్తే కాదు కదా, మిగతా రోజులు కూడా బాగా చేస్తే బాగుంటుంది. అయితే నేను ఇప్పుడు ఈ విషయం ఎందుకు చెప్తున్నా అంటే, నిన్న మనం Vishwam TV ఛానల్లో నిన్న డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ వేడుకలు మనం జరుపుకున్నాం కదా. అయితే జరుపుకుంటే నాకు ఇక్కడ ఒకటి ఒక మంచి అద్భుతమైనటువంటి ఒక ఒక దృశ్యం కనిపించింది నాకు ఇందులో. అంటే చూడండి, మీకు చూపిస్తా అందులో. సో ఇది జెండా ఎగరేసినాము, జనగణమన పాడినాం. పాడుతున్నటువంటి ఈ నేపథ్యంలో ఇది చూడండి, గమనించారా వెనకాల? గమనించారా వెనకాల? ఈ ఒకసారి ఈ మహిళని గమనించండి. మళ్ళీ ఒకసారి నేను బ్యాక్ వెళ్తా, బ్యాక్ వెళ్ళి మీకు చూపిస్తా. ఈ మహిళ వస్తుంది చూడండి, ఇక్కడ చూడండి, ఇదిగో ఈ మహిళ ఆగిందా చూడండి ఒకసారి, చెప్పులు ఊపుతుంది అక్కడ. ఇది అంటే దేశభక్తి అనేది అట్లా. మహిళ నలభై సంవత్సరాల పైనే ఉంటుంది మహిళకు. ఆ రూట్లో ఎంతో మంది యువకులు వేయరు, చాలా మంది బిజినెస్ మ్యాన్ వెళ్ళారు, చాలా మంది కార్ల బండి మీద మస్తు మంది వెళ్ళారు. కానీ ఆ మహిళ, మేము అక్కడ ఫ్లాగ్ హోస్టింగ్ అయిపోయిన తర్వాత మనం జనగణమన పాడతాం కదా, ఆ పాట వినగానే మహిళ అక్కడ ఆగేసింది. ఆగి ఇదిగో చూడండి, ఇదిగో ఆగి చెప్పులు ఇప్పి దండం పెట్టుకొని వెళ్ళిపోయింది జెండాకు. అది అక్కడ అంటే ఎందుకు చెప్తున్నానంటే అది దేశభక్తి అంటే ఇట్లా. ఇక నిన్న అయితే వందల మంది బండ్ల మీద వాడు మొత్తం జెండా పెట్టుకొని పోయిండు, వాడు మొత్తం సైలెన్స్ ఎగ్గుకుంటా జుయ్ జుయ్ అనుకుంటే బండ్ల మీద పోతాడు. ఇక అదేం దేశభక్తి అంటే వాడేమో పొడుగైనటువంటి జెండా పెట్టుకున్నాడు అంటే నాకే దేశభక్తి ఉందని చెప్పేసి జనాలు అనుకోవాలని చెప్పేసి మరి అనుకున్నాడా తెలియదు. కానీ అట్లా చాలా మంది నిన్న సైలెన్సర్తో సౌండ్ చేసుకుంటూ వెళ్ళారు, జెండాలు పెద్ద పెద్ద జెండాలు పెట్టుకొని అని చెప్పేసి వెళ్ళిపోయారు. కానీ ఆ మహిళ అట్లా కాదు, ఆమె వెళ్తుంటే సౌండ్ వినిపించిందని చెప్పేసి ఆ జెండాని చూసి చెప్ ఆపి చెప్పులు పక్క పెట్టి దండం పెట్టుకొని మళ్ళీ చెప్పులు వేసుకుని వెళ్ళిపోయింది. అది అట్లా దేశభక్తి ఆమెలాగా, ఆ మహిళలాగా, అమ్మలాగా అందరికీ దేశభక్తి ఉంటే దేశం నిజంగా చాలా బాగుపడుతుంది. అంటే ఒకరి ఒకరి పైన ఒకరికి మనం ఎలా రెస్పెక్ట్ ఇవ్వాలనేది ఆ మహిళ చూస్తే అర్థమవుతుంది. దేశభక్తి అంటే అట్లా ఉంటుంది, నిస్వార్థంగా. నువ్వు గుండెల మీద లేకపోతే మొత్తం ఒళ్ళంతా నువ్వు పెయింటింగ్ చేసుకొని త్రివర్ణ పథకం అంతా రాసుకొని జై హింద్ అని చెప్పేస్తే ఉండదు. మన లోపాలు ఉండాలి, అది లోపాలు ఉన్నా కూడా అది ఎట్లా చేయాలని చెప్పేసి అట్లా ప్రవర్తి మన ప్రవర్తన బట్టి మన దేశభక్తి అనేది తెలుస్తూ ఉంటుంది. సో అది మహిళకు ఆ అమ్మకు బాగుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మరి మస్తు మంది వేరు ఆ రూట్ల, ఈ రూట్ల వేలాది మంది వందల మంది వెళ్ళారు, కానీ ఎవరు కూడా ఆ పని చేయలేదు. కానీ ఆ మహిళ మాత్రం, ఆ అమ్మ మాత్రం సెల్యూట్ చేసిపోయింది. ఆ నిజంగా ఆ వీడియో అట్లా చూసినప్పుడల్లా నాకు ఆ గూస్ బంప్స్ అంటారు, రోమాలు లెక్కపడుస్తాయి అంటారు కదా, నాకు అట్లా అనిపించింది మహిళ చూస్తే. సో అది నిజమైన దేశభక్తి అంటే. సో అది మన అందరికి చెప్పాలని చెప్పేసి నేను ఈ వీడియో ప్లే చేసిన. సో అది.